నరకలోక శిక్షలు. నరకములు ఎనభై నాలుగు లక్షలు ఉన్నవి. అందులో ఇరవై ఒక్క నరకములు అతి భయంకరమైనవి. వాటిలో కుంభీపాకము, రౌరవము, మహారౌరవము, అంధకూపము, క్రిమి భోజనము, అవట నిరోధము, దందశూకం, శూలప్రోతం, క్షారకర్దమం, అహంపానం, సూకర ముఖం, అసిపత్ర వనం మొదలగునవి అత్యంత భయంకరమైన నరకములు అని గుర్తించవలెను. ఆత్మహత్య చేసుకుని మరణించిన వివాహిత స్త్రీలు ప్రేతాత్మలుగా మారి తమ కుటుంబంలో వారిని పలు బాధలకు గురి చేయడం జరుగుతుంది. ప్రేతాత్మలు లేదా పిశాచములు ఉన్నాయని ఇటీవల కాలంలో శాస్త్రీయముగా నిరూపించబడింది. అట్లు పిశాచ రూపం పొందిన వారు కొన్నిసార్లు తమకు శ్రాద్ధకర్మలు నిర్వహించని బంధువులకు కూడా అపకారం చేసే అవకాశములు ఉన్నాయి. ఒక వ్యక్తి మరణించినప్పుడు మరణించిన ఆ వ్యక్తికి చేయవలసిన శ్రాద్ధకర్మలు చేయకపోయినచో ఆ వ్యక్తి యొక్క ఆత్మ తనకు పిండ శరీరము లభించకపోవటం వలన అటు నరకమునకు పోలేక ఇటు స్వర్గమునకు పోలేక పిశాచముగా మారును. అట్లు ప్రేతాత్మలుగా మారిన వారు మనుష్య సంచారము లేని పాడుబడిన భవనములలో పురాతనమైన మర్రి చెట్లపైనను నివసిస్తూ అప్పుడప్పుడు మానవుల దేహాలను ఆవహిస్తూ ఆ మానవుల చేత అమానుష కృత్యములు చేస్తూ ఉండటం జరుగుతుంది. భారతదేశంలో పుట్టిన జైన మతంలో కూడా నరకాల గురించిన విశ్వాసాలు ఉన్నాయి. ఒక వ్యక్తి జీవించి ఉన్నప్పుడు చేసిన పాపాలకు తగిన శిక్షను అతని ఆత్మ నరకంలో అనుభవిస్తుందని జైన మత సిద్ధాంతాలు తెలియజేస్తున్నాయి. ఈ నరకంలో ఆత్మలు కొన్నిసార్లు లక్షల సంవత్సరాల పాటు శిక్షలు అనుభవిస్తాయని జైన మతంలో చెప్పబడి ఉంది. జైనమత గ్రంథాల సమాచారం ప్రకారం విశ్వం యొక్క కింది భాగంలో ఏడు రకాల నరకాలు ఉన్నాయని తెలుస్తుంది. వాటి పేర్లు ఇలా ఉన్నాయి: రత్నప్రభ, వలోకప్రభ, పంకప్రభ, మహాతామసప్రభ, ధూమప్రభ, శర్కరప్రభ, తామసప్రభ. దాదాపు ప్రపంచంలోని అన్ని మతాల్లో కూడా నరకాలను గురించిన ప్రస్తావనలు కనిపిస్తాయి. నరకం భూమి మధ్య భాగంలో ఉన్న ఒక లోతైన ప్రదేశం ఉంటుందని బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉంది. పాపాత్ములందరూ ఆ నరకంలో పడతారని బైబిల్ ప్రబోధిస్తుంది. యేసుక్రీస్తు అనేకసార్లు నరకాన్ని గురించి వివరించడం జరిగింది. బైబిల్లో పేర్కొనబడిన నరకం హైందవ మతంలో పాతాళంలో ఉంటుందని అని పేర్కొనబడిన నరకం ఒకటే అని గుర్తించాలి. నరకం పరిమాణం పెరగటం మరియు తగ్గడం జరుగుతుందని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. భూమి లోపల మధ్య భాగంలో ఉన్నది అని చెప్పబడుతున్న నరకాన్ని గురించి భూభౌతిక శాస్త్రజ్ఞులు ఏమంటున్నారో పరిశీలిద్దాం. గోళాకారంలో ఉన్న భూమి మధ్య భాగం డొల్లగా ఉంటుంది. ఆ డొల్ల భాగంలో అతి తీవ్ర ఉష్ణోగ్రతతో మండే జ్వాలలు మరియు కరిగిన అగ్ని పర్వతాల యొక్క లావా ఉంటుంది. ఇంకో తమాషా ఏంటంటే బైబిల్లో చెప్పినట్లుగానే ఈ డొల్లగా ఉన్న భాగం కొన్నిసార్లు పెద్దది కావడం, కొన్నిసార్లు చిన్నది కావడం జరుగుతుంది. కొంతమంది అభిప్రాయం ప్రకారం భూమి మీద నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల లోపలికి ప్రయాణించగలిగితే అక్కడ ఉండే నరకం కనిపిస్తుంది. క్రైస్తవ మతంలో కూడా నరకంలో భయానకమైన అగ్ని జ్వలిస్తూ ఉంటుందని, పాపాత్ముల ఆత్మలు ఆ అగ్నిలో దహించుకుపోతూ ఉంటాయని పేర్కొనబడింది.
ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే నరకంలో ఎలాంటి వెలుతురు ఉండదని భావించబడుతున్నది. ఈ అంశాన్ని కూడా శాస్త్రజ్ఞులు బలపరచడం జరిగింది. అది ఎలాగంటే నరకంలో అధిక ఉష్ణోగ్రతలో ఉండే మంటలు నిరంతరం మండుతూ ఉంటాయి. ఈ మంటల ఉష్ణోగ్రత తీవ్రమయ్యేసరికి ఆ మంటలు పసుపచ్చ రంగులోకి మారతాయి. అలా మండే జ్వాలలు మరింత వేడి పెరగడంతో నీలం రంగులోకి మారతాయి. ఇంకా ఉష్ణోగ్రత పెరిగిపోయినప్పుడు ఆ జ్వాలలు ఆకుపచ్చ రంగులోకి మారతాయి. మరింత ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ఆ జ్వాలలు ఏ విధమైన రంగు లేకుండా పారదర్శకంగా కనిపిస్తాయి. అప్పుడు వెలుగు అనే మాట ఉండదు. కనుక బైబిల్లో చెప్పినట్లుగా నరకంలో వెలుగు ఉండదు అన్న, అక్కడ రంగులేని జ్వాలలు మండుతున్నాయన్న అర్థం ఒకటే. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఒకప్పుడు భూమి పైభాగానికి చాలా కిందగా ఉండే నరకలోకం క్రమంగా భూమికి దగ్గరగా వస్తున్నట్లుగా తెలుస్తుంది. అనగా భూమి యొక్క కేంద్ర ప్రాంతం విస్తరిస్తున్నట్లుగా గుర్తించాలి. నరకంలో శిక్షలు అనుభవించే పాపాత్ముల ఆత్మలు ఎంత బాధకు గురి అయినా చనిపోవడం జరగదు. ఎందుకంటే ఆత్మకు చావు లేదు. భూమి యొక్క మధ్య భాగాన్ని చేరుకోవాలంటే పద్దెనిమిది వందల మైళ్ళు భూమిలో ప్రయాణించాల్సి ఉంటుంది. సాధారణంగా భూమి యొక్క మధ్య భాగం యాభై మైళ్ళ మందంతో ఉంటుంది. నరకలోకంలో ఉండే జ్వాలలు కనపడాలంటే భూమి మీద నుండి యాభై మైళ్ళ లోతుకి వెళ్ళవలసి ఉంటుంది. అయితే మహాసముద్రాల అడుగు భాగాల కింద ఉండే ఈ భూకేంద్రం కేవలం ఒక మైలు మందం మాత్రమే ఉంటుంది. ఇటీవల కాలంలో సముద్రాల అడుగు భాగంలో ఉన్న చీలికల నుండి అగ్నిజ్వాలలు వస్తున్నట్లుగా కొందరు శాస్త్రజ్ఞుల పరిశోధనలో బయటపడింది. అంతేకాకుండా ఇంకొక విచిత్రాన్ని కూడా ఆ శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. అది ఏంటంటే ఈ జ్వాలలు వస్తున్న నేల చీలికలలో దాదాపు ఎనిమిది అడుగుల పొడవున్న కొన్ని విచిత్రమైన క్రిములు కనిపించాయి. అంటే ఆ క్రిములు నరక జ్వాలల్లో నిరంతరం దహించుకుపోయే పాపాత్ముల ఆత్మలకు ప్రతిరూపాలని భావించాలా? జోసెఫ్ వాలన్ అనే పాశ్చాత్య రచయిత ఇటీవల విడుదల చేసిన తన గ్రంథంలో ఇలా పేర్కొన్నాడు. మహాసముద్రాల అడుగు భాగాలలో ఉన్న నేలపై ఏర్పడిన చీలికలలో జీవిస్తున్న అతిపెద్ద క్రిములు కనిపించాయి. ఇవి కేవలము సముద్రాల అడుగున ఉన్న చీలికలలో మాత్రమే ఉంటాయి. ఒక విచిత్రం ఏంటంటే జీసస్ క్రీస్తు కూడా పాపాత్ముల ఆత్మలు పురుగులుగా మారి శిక్షలు అనుభవిస్తాయని చెప్పడం జరిగింది. రెండు వేల రెండు ఆగస్టు నెలలో వెలువడిన డిస్కవర్ మ్యాగజైన్లో ఒక వ్యాసం ప్రచురించబడింది. భూమి అడుగున మధ్య భాగంలో ఏమున్నది అన్న వాక్యం ఆ వ్యాసం యొక్క శీర్షికగా ఉంచబడింది. జీసస్ క్రీస్తు అనేకసార్లు ఇలా చెప్పారు, భూమి అడుగున మధ్య భాగంలో అగ్నితో నిండిన ఒక సరస్సు ఉన్నది. ఆ సరస్సులో లక్షలాది పాపులు తగలబడుతూ ఉంటారు. అలా తగలబడుతున్న వారు పెద్ద కేకలు వేయటం, ఏడవటం, రోధించటం, పళ్ళు పటపటా కొరకటం జరుగుతుంది. ఐరోపా ఖండంలోని ఫిన్లాండ్ దేశంలో అత్యంత గౌరవనీయమైన న్యూస్ పేపర్గా పేరొందిన అమేన్యూ శాస్త్రీయ అనే దినపత్రికలో కొందరు శాస్త్రజ్ఞులకు లభించిన ఆధారాలను గురించి ప్రచురించడం జరిగింది. ఆ ప్రయోగాలకు సారథ్యం వహించిన డాక్టర్ అజ్కోవ్ ఇలా పేర్కొన్నారు: నేను కమ్యూనిస్ట్ని, నాస్తికుణ్ణి, దేవుణ్ణి కానీ బైబిల్ కానీ నమ్మను. కానీ నరకం ఉందని నమ్ముతాను.
ఎందుకంటే మా పరిశోధనలో భూమి మధ్య భాగంలోని ప్రదేశం నుండి బాధతో కేకలు వేస్తున్న అనేక మంది మానవుల స్వరాలు వినిపించాయి. వాటిని మేము రికార్డ్ చేయడం కూడా జరిగింది. అక్కడ నరకం ఉందని చెప్పడానికి అంతకన్నా పెద్ద ఆధారాలు అవసరం లేదు. భూమి మధ్య భాగానికి రంధ్రాన్ని చేయడం కోసం డాక్టర్ అజ్కోవ్ బృందం చేసిన ప్రయత్నంలో వారికి విచిత్రమైన సంఘటనలు ఎదురయ్యాయి. భూమి లోపలికి డ్రిల్లింగ్ మిషన్ ద్వారా తవ్వుకుంటూ పోయిన తర్వాత ఒక ప్రదేశం వరకు త్రవ్వి ఆపై తీగలతో కొన్ని సెన్సార్ పరికరాలను ఆ ప్రాంతానికి పంపించిన తర్వాత ఆ ప్రదేశం పెనువేగంతో గుండ్రంగా తిరగసాగింది. అప్పుడు అర్థమైంది ఆ బృందానికి వాళ్ళు పంపిన పరికరాలు భూమి కేంద్రం ప్రాంతానికి చేరుకున్నాయని. ఆ రంధ్రం ద్వారా భూమి కేంద్ర భాగానికి వారు తీగల ద్వారా పంపించిన ఉష్ణోగ్రతను కొలిచే పరికరాలలో ఆ ప్రదేశంలో ఉన్న ఉష్ణోగ్రత దాదాపు రెండు వేల డిగ్రీ ఫారెన్ హీట్లలో ఉన్నట్లు నమోదైంది. భూమి మధ్య భాగంలో ఉండే శిలాఫలకాల చలనాల శబ్దాలను రికార్డ్ చేయడం కోసం మేము ఒక మైక్రోఫోన్ను అక్కడ ఉంచినప్పుడు శిలాఫలకాల చలన శబ్దాలకు బదులు తీవ్రమైన బాధతో రోధించి అనేక మంది మానవుల స్వరాలు ఆ మైక్రోఫోన్లో రికార్డ్ అయ్యాయి. మొదట్లో ఆ బృందం మానవుల రోదనలను పట్టించుకోలేదు. వారి రికార్డింగ్ పరికరాలలో ఏదైనా లోపం ఏర్పడి అలాంటి శబ్దాలు రికార్డ్ అయి ఉంటాయి అని భావించారు. కానీ పూర్తి పరిశీలన తర్వాత నిజంగానే బాధార్ధులైన మానవుల స్వరాలు వారి పరికరాల్లో రికార్డ్ అయినట్లుగా తెలుసుకున్నారు. రష్యా దేశానికి చెందిన శాస్త్రజ్ఞుడు డాక్టర్ అజ్కోవ్ కరుడు కట్టిన నాస్తికుడు. కానీ అనుభవాలు ఆయనకు వాస్తవాలను తెలియజేశాయి. ఈ శాస్త్రజ్ఞుని ఆధ్వర్యంలో కొంతమంది సెర్బియా దేశంలోని ఒక ప్రదేశంలో దాదాపు పద్నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల లోతు ఉన్న ఒక గొయ్యిని డ్రిల్లింగ్ మిషన్ సహాయంతో ఏర్పరిచారు. ఆ తర్వాత వారు సూపర్ సెన్సిటివ్ మైక్రోఫోన్ను భూమి మధ్య భాగానికి వారు తవ్విన గుంట ద్వారా పంపించారు. ఆ మైక్రోఫోన్లే నరకంలోని మానవుల స్వరాలను బయట ప్రపంచానికి వినిపించాయి. అక్కడ ఉన్న తీవ్ర ఉష్ణోగ్రత కారణంగా ఇంకా లోతుకు వెళ్లాలనే ఆలోచనకు స్వస్తి చెప్పారు డాక్టర్ అజ్కోవ్.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.